మహావీరుడు మోహకారకుడు అయిన మన్మథుడు తన అనుచరగణంతో శివస్థానానికి వెళ్ళగనే అక్కడొక విచిత్రమైన వృత్తాంతం జరిగింది. వినండి. మారుడు తన ప్రభావాన్ని విస్తరింపజేసి సకల ప్రాణులను మోహబెట్టాడు. వసంతాగమనంతో వనంలో తరువులన్నీ వికసిత కుసుమ మంజరులతో అతిలోక సుందరంగా తోచాయి. శీతల సుగంధవాయువులు వీచాయి. శుక పిక శారికాది ద్విజగణాలన్నీ కిలకిలారావంతో కలస్వరంతో గానం చేశాయి. కుసుమ పరాగపు రాశులు తిన్నెలై నిలిచాయి. పుష్పమకరందం వర్షంగా కురిసింది. వెన్నెల విరిసింది. చక్రవాక పక్షుల జంటలు దాంపత్య ధర్మ క్రీడా వినోదంతో మురిశాయి. మయూర మిథునాలు శృంగార రసోద్రేక హేతువులై చిత్రగతుల నర్తనం చేశాయి. లతాపరివేష్టితమైన క్షితిరుహాలన్నీ పరస్పరాలింగన సౌభాగ్యంతో పులకించిపోతున్నాయి. ఓహో, ఏమా దృశ్యము! చేతనాచేతనమైన జగత్తు శృంగారపు పొంగులో నింగిముట్టింది. సర్వము కామతంత్రపరాధీనమే. అయినా మహాదేవుడు సర్వజ్ఞుడు అయిన శివునిలోనూ ఆయన గణాలలోనూ ఎట్టి మన్మథ వికారం పుట్టనే లేదు. మన్మథుడు తన పట్టిన పట్టు విడిచిపెట్టనూ లేదు. ఆయన సమాధి స్థితిలో ఉన్నప్పుడు లేనప్పుడు లేదా హిమవత్పర్వత ప్రాంత మైదానాలలో సంచరిస్తున్నప్పుడు ఎక్కడున్నా మదనుడు అదను చూచి వెంబడించి తన ప్రభావాన్ని ప్రకటిస్తూనే వచ్చాడు. తన ప్రయత్నాలన్నీ నిష్ఫలం కాగా ఖిన్నుడై బ్రహ్మను చేరి గద్గద స్వరంతో ఇలా అన్నాడు. హే బ్రహ్మన్, యోగనిష్ఠుడైన శంభుని మోహింపజేయటం అసాధ్యం. నేనే కాదు, లోకంలో ఎవరి వల్ల కాదు. త్రినేత్రుడు, జటాజూటధరుడు, కాలకంఠుడు అయిన ఆయన ముందు నిలబడగలిగిన వారెవ్వరు? వీరాధివీరుడైన పుష్ప ధన్వుని బేలమాటలను విన్న పితామహుని మనస్సు దుఃఖంతో నిండిపోయింది. దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచాడు. ఆ నిశ్వాస మారుతం నుండి అసంఖ్యాకంగా మహాబలులు, భయంకరులు, చంచలులు అయిన గణాలు పుట్టుకొచ్చాయి. వారందరూ లేమావి చిగురుల వలె నాలుకలు వ్రేలాడగా భేరి పటహ ఇత్యాది భయంకర వాద్యాలను మ్రోగిస్తూ చంపండి, నరకండి అంటూ అరుస్తున్నారు. అప్పుడు మారుడు వారందరినీ వారించి బ్రహ్మతో ఇలా అన్నాడు. ఓ విధాత, వీరందరినీ సృష్టించిన వాడవు నీవే. వీరందరికీ నామకరణం చేసి నివాసాన్ని ఏర్పాటు చేసి కర్తవ్యాన్ని బోధించి కర్మలయందు వినియోగించండి. మారుని ఆంతర్యాన్ని గుర్తించిన సృష్టికర్త ఇలా అన్నాడు. ఓ మీనకేతన, వీరు పుడుతూనే మారయ మారయ అంటూ అరిచారు. కనుక వీరు మారులు అని పిలువబడతారు. నిన్ను అనుసరించి నువ్వు చెప్పిన పని చేస్తారు. నీ పుష్పబాణాలకు వశమైన మానవులకు చిత్తభ్రాంతిని కలిగిస్తారు. జ్ఞాన మార్గంలో ఉన్నవారికి విఘ్నాలను కల్పిస్తారు. వీరే మారగణాలు. వీరి సహాయంతో శివుని మోహింపజేయి.
బ్రహ్మ మాటలకు మారునిలో కొంత ధైర్యం వచ్చి ముఖంలో ప్రసన్నత గోచరించింది. అయినా గతానుభవం దృష్ట్యా నిశ్చయంగా కార్యసిద్ధి అవుతుందని నమ్మకం కలుగలేదు. పైగా ముక్కంటి అయిన శంకరుడు తన భయంకర ఫాలాగ్నికీలలతో భస్మం చేస్తాడేమో అని భయకంపితుడయ్యాడు. ధైర్యంతో కర్తవ్యనిష్టకు పూనుకొని రతి వసంతులతో మారగణంతో శివధామానికి వెళ్ళాడు. వెళ్ళి ఇంతకు ముందు కంటే బహువిధోపాయాలను ప్రయోగించాడు మదనుడు. శివప్రభువుకు ఎట్టి మోహమూ పుట్టలేదు. తేజోహీనమైన ముఖంతో విరించి చెంతకు వచ్చి, పితామహ, శివుని విషయంలో నేను పరాజయాన్ని పొందాను. నా పూర్వపుణ్య విశేషం వల్ల ఆ లోకపూజ్యుడు నన్ను భస్మం చెయ్యలేదు. మీకంత పట్టుదల ఉంటే మరో ఉపాయాన్ని అన్వేషించండి అని చెప్పి కుసుమశరుడు తన నిజస్థానానికి తరలి వెళ్ళాడు. మన్మధుడు పరాజయాన్ని పొంది అలా స్వస్థానగతుడు కాగానే బ్రహ్మగారి దుఃఖం రెట్టింపయ్యింది. నిర్వికారుడు, జితేంద్రియుడు, యోగతత్పరుడు అయిన శంకరుడు వివాహమాడే ఉపాయమేది అని తీవ్రంగా ఆలోచించి తండ్రి అయిన విష్ణువును స్మరించాడు. వెంటనే చతుర్భుజుడు, అరవిందాక్షుడు, శంఖశారంగ గదాధరుడు, పీతాంబరధరుడు, నీలమేఘశ్యాముడు, భక్తవత్సలుడు అయిన హరి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కుమార, సృష్టికర్తవైన నువ్వు మహాప్రాజ్ఞుడవు, ధన్యుడవు. నన్ను స్మరించిన కారణం ఏమిటి? నీ దుఃఖాన్ని నివారిస్తాను, సంశయం వద్దు, చెప్పు. విష్ణువు యొక్క మాటలకు ఉత్సాహాన్ని పొందిన పితామహుడు తన ప్రయత్న భంగాన్ని ఆయన ముందు వెల్లడించి ఉపాయాన్ని చెప్పి దుఃఖోపశమనాన్ని చేయవలసిందిగా కోరాడు. శివతత్వ విశారదుడు, విజ్ఞుడు అయిన విష్ణువు నవ్వి ఇలా అన్నాడు. కుమార, భ్రమ నివారకము వేదసారము అయిన నా మాట విను. వేద ప్రవర్తకుడవైన నువ్వే ఇంత అజ్ఞానంలో ఎలా చిక్కుకున్నావు? సృష్టికర్తవైన నీకు ఇట్టి దుర్బుద్ధి ఎందుకు కలిగింది? వేదాలన్నీ ఏ పరమాత్మతత్వాన్ని బోధిస్తున్నాయో దానిని స్మరించు. నువ్వు జ్ఞాన విస్మృతిని పొంది జడమతివయ్యావు. పరమేశ్వరుడైన రుద్రుణ్ణి కేవలం నీ కుమారునిగానే భావిస్తున్నావు. ఆయన పరాత్పరుడు, నిర్గుణుడు, నిత్యుడు, సర్వవ్యాపకుడు. ఆయన ఆప్తకాముడు, ఆనందఘనుడు, సర్వజ్ఞుడు, సృష్టి స్థితిలయకారకుడు ఆయనే. ఆయననే శరణు పొందు, నీకు సుఖాన్ని ఇస్తాడు. శంకరుడు పత్నీవ్రతుడు కావాలనే కోరిక ఉంటే ఉమను ఉద్దేశించి శివుని స్మరిస్తూ ధ్యానించు. ఆ దేవి ప్రసన్నురాలై సగుణయై అవతారాన్ని ఎత్తి లోకంలో మనుష్యదేహంతో జన్మించి నిశ్చయంగా శివునికి పత్ని కాగలదు. ఆమెను పుత్రికగా పొందుటకు దక్షుని తపస్సు చేయమని ఆజ్ఞాపించు. కుమార, ఉమాదేవి సతీనామధేయంతో దక్షపుత్రికగా తప్పక అవతరిస్తుంది. తపస్సు చెయ్యి అని కర్తవ్యాన్ని హితాన్ని పలికి అంతర్ధానమయ్యాడు విష్ణువు. కమల సంభవునికి మాయ తొలగి జ్ఞానోదయమయ్యింది. వెంటనే ఈర్ష్య, గర్వ, అహంకారాలు నశించాయి. ధన్యుడను. నమస్కారం.
మీ ఊటుకూరు జానకి రామారావు.